Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel ABR education hub. నేను చాలా రోజులైంది మళ్ళీ మీరు మంచి అప్డేట్స్ మీ ముందుకు వచ్చాను. అది గత వీడియోలో మీకు చెప్పడం జరిగింది, హోంగార్డు కేసుల గురించి కొంచెం బ్రీఫ్గా అసలు ఏంటి విషయం, అసలు ప్రజెంట్ ఎలా జరుగుతుంది, హోంగార్డు కేసులు ఎందుకు వేస్తున్నారు, దానివల్ల ఎవరికి నష్టము, ఎవరికి మంచిది అన్న విధంగా లాస్ట్ వీడియో మనం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో మనం చేయడం జరుగుతుంది. కొంచెం అప్డేట్ తర్వాత నేను ఆల్రెడీ ఆ వీడియోలో కొంచెం క్లారిటీ ఇవ్వడం జరిగింది మీకు, ఇటువంటి కేసులు ఇలాంటి నోటిఫికేషన్ ఎటువంటి ఎఫెక్ట్ చేయవని. కాకపోతే కొంచెం టైం డిలే చేస్తూ వస్తున్నాయి, అంటే ఇట్లా పోస్ట్ పోన్ అవుతూ ఈవెంట్స్ వస్తున్నాయి వాటి వల్ల. అలాగే ఇప్పుడు ఒక అందిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఈరోజు మన టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో కూడా ఒక తమ్ముడు పెట్టాడు మనకు పేపర్ న్యూస్. ఆల్రెడీ నేనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, మన తమ్ముడు పెట్టేశాడు ఆల్రెడీ. అదేంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ కేసెస్ మీద ఒక క్లారిటీ వస్తుంది. అలాగే మీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ జెన్యున్గా వితౌట్ సొల్లు చెప్పకుండా జెన్యున్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఇప్పటి నుంచి సబ్జెక్ట్ వీడియోస్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మీకు డౌట్స్ ఉన్న ప్రతి సబ్జెక్ట్ మీద వీడియో క్లారిఫికేషన్ ఇస్తున్నాను, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోలు పెడుతుంటాను. ఆల్మోస్ట్ ఏవైనా ఈవెంట్ సంబంధించిన కరెంట్ రెగ్యులర్ అప్డేట్స్ మనకి మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో కానీ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. హోంగార్డులు ఎవరైతే కేసు వేస్తున్నారో వాళ్ళకి ఇవ్వద్దు, అంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు, వాళ్ళు అడగడానికి హక్కుగా లేనట్టుగా మనకి APSLPRB board chairman Raviprakash గారు మళ్ళీ కోర్టులో కౌంటర్ వేయడం జరిగింది మన హైకోర్టులో. Because అది సుప్రీంకోర్టు కేసుని ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని రెఫరెన్స్గా తీసుకొని కోర్టులో మళ్ళీ కౌంటర్ వేసేసారు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, బోర్డు అంత ఈజీగా ఏమి ఒప్పుకోదు. జనరల్గా ఎవరు ఎన్ని కేసులు వేసినా వాళ్ళకి దేని మీద స్టిక్ అయి ఉంటారో దాన్నే అక్కడికి వెళ్ళి మీకు ఫైట్ చేస్తారనేసి. ఎందుకంటే గవర్నమెంట్తో పెట్టుకోవడమే ఒక అంత ఈజీ కాదు. ఏదైనా కేసులలో మన గవర్నమెంట్ రిలీజ్ చేసిన జీవోలకి అగెనిస్ట్గా వెళ్ళడం అనేది చాలా రేర్ కేసెస్ విన్ అవ్వడం అనేది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రిలిమ్స్ ఇప్పుడు ఈ కేసులో ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ కేసులు నిలబడడం అనే దానికి స్ట్రాంగ్ రీజన్ ఒకటి చెప్తాను వినండి. మనకి మనం ప్రిలిమ్స్ అప్లికేషన్ ముందు ప్రిలిమ్స్ ముందు మనము ఏ జాబ్కి అయితే నోటిఫికేషన్ అప్లై చేస్తున్నామో అది సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఎక్కడైనా కానీ ఇది మా రిక్వైర్మెంట్స్ అని గవర్నమెంట్ జీవో ఇస్తుంది. అంటే ప్రిలిమ్స్ నోటిఫికేషన్ వదులుతుంది, ప్రిలిమ్స్ ముందు ఒక జాబ్ నోటిఫికేషన్ వదులుతుంది. ఆ జాబ్ నోటిఫికేషన్స్ అనేది ఒక జీవో ప్రకారం వదులుతుంది. సో ఆ జీవోలో ఉన్న పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే, వాటికి ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే మనం అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఏజ్ ఉంటే అప్లై చేస్తాం, లేదా ఎడ్యుకేషన్ క్వాలిటీ ఉంటే అప్లై చేస్తాం, అంతే. అక్కడ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళంతా అప్లై చేస్తారు, వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారము వాళ్ళు ఫిల్టర్ చేసి అదే వాళ్ళు ఎంతైతే కట్ ఆఫ్ పెట్టడం, ప్రీ కట్ ఆఫ్ పెట్టినా లేదా పోస్ట్ కట్ ఆఫ్ పెట్టినా కూడా, పోస్ట్ ఎగ్జామ్ కట్ ఆఫ్ పెట్టినా కూడా అలా నోటిఫికేషన్స్లో ఉన్న రూల్స్ ప్రకారమే, రిజర్వేషన్స్ ప్రకారమే మనకి కట్ ఆఫ్స్ తీసి పోస్టింగ్స్ జాబ్ అదే భర్తీ చేయడం జరుగుతుంది ఆ పోస్టుని. సో దీనికి విరుద్ధంగా మనకు మార్క్స్ తక్కువ వచ్చాయనేసి, లేకపోతే మన కేటగిరీకి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మేము అంతమంది అప్లై చేయలేదు, మా పోస్టులు మిగిలిపోతున్నాయి, సో అప్లై చేసిన వాళ్ళందరికీ పోస్టులు ఇచ్చే వెసులుబాటు కల్పించండి, ఇవన్నీ మనం ఏవైతే మనం కేసులు రైజ్ చేస్తున్నామో ఇవన్నీ ఎప్పటికీ నిలబడవు. ఇవన్నీ ఎందుకంటే ఇది ఒక్క నోటిఫికేషన్తో పోయే సమస్య కాదు, అది మన ప్రాబ్లము. మనం అప్లై చేయకపోవడం, మనం చదవకపోవడము, మనం అన్ని మార్క్స్ సాధించలేకపోవడం అనేది మన ప్రాబ్లం. దాన్ని తీసుకెళ్ళి మనము గవర్నమెంట్ని ఎదిరించేంత కేసులు పెట్టి అలా చేయడం కూడా ఇది కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఈ నెల 12వ తేదీన మనకి మెన్షన్ చేయడం జరిగింది హైకోర్టు, ఏది కొంచెం ఆ హోంగార్డ్స్ని కూడా మానవ దృక్పథంతో ఇట్లా కన్సిడర్ చేయండి స్పెషల్ కేటగిరీ కింద, వాళ్ళని కూడా దేహదారుడి పరీక్షలు తీసుకునేసి దానికి వ్యతిరేకంగా మళ్ళీ బోర్డు వేయడం జరిగింది. అదే ఎం రవిప్రకాష్ గారు వేయడం జరిగింది. సో ఇక్కడ మెన్షన్ చేసిన ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టులో కూడా యాజ్ పర్ నోటిఫికేషన్ మాత్రమే కన్సిడర్ చేయండి ఏదైనా కూడా అన్నప్పుడు కింద హైకోర్టు కూడా కంపల్సరీ వింటుంది కేసుని. అలా ఖచ్చితంగా ఈ కేసులు అనేవి అన్నీ కొట్టివేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ ఇంకో కేసు మార్క్స్ యాడింగ్ కేసు కూడా ఇది ఏదైతే ఉందో మనం ఫైనల్కి రిలీజ్ చేసే లోపే బోర్డు చాలా అప్రమత్తంగా మనకి ఇస్తుంది, అన్ని వెరిఫై చేసి అన్ని కన్సిడర్ చేసుకొని మనకి రిజల్ట్ ఇస్తుంది. సో మ్యాక్సిమం 0.01% మాత్రమే ఇలా ఈ దీంట్లో మార్క్స్ యాడ్ చేసే అవకాశం ఉంది. అంతవరకు మార్క్స్ అనేది యాడ్ చేసే అవకాశమే లేదు ఎట్టి పరిస్థితుల్లో. సో ఆ కేసు గురించి కూడా మీరు బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. మీరు ఫర్దర్గా ఓన్లీ స్టడీస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి. ఇలాంటి కేసులు పెట్టుకుంటుంటారు, అవి రద్దు అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఈసారి కొట్టేశారంటే ఇంకా పెట్టడానికి కూడా ఎవరు ముందుకు రారు, అర్థమైపోద్ది క్లారిటీగా. సో ఈ మంత్లో ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ మంత్, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కల్లా. సో బోర్డు అనుకున్న ప్రకారమే స్ట్రాంగ్గా స్టిక్ ఆన్ అయ్యి ఈవెంట్స్ కండక్ట్ చేసే అవకాశం 99% ఉంది. ఎటువంటి డిలే ఉండదు ఈసారి నోటిఫికేషన్లో. కాబట్టి ఈ కేసుల గురించి తలా ఒక మాట మీరు మీ టెలిగ్రామ్ గ్రూప్లో డిస్కషన్ చేసుకొని 2 మార్కులు యాడ్ చేస్తారు, 1 మార్క్ యాడ్ చేస్తారు, 8 మార్కులు అప్లై చేస్తే 2 అన్న వేయరా. ఈ కూరగాయల మార్కెట్ బిజినెస్ అయితే నమ్మకూడదు. 8 వేస్తే 10 వేస్తే లేదు 200 క్వశ్చన్లకు మనం కేసులు వేస్తే 10 ఎయ్యరా 5 ఎయ్యరా అనేది అన్ని మూర్ఖపు మాటలు. ఇలాంటి ఏమన్నా దీనివల్ల ఎవరన్నా మనసు హర్ట్ అయితే క్షమించండి. కాకపోతే గమనించండి, రియాలిటీని గమనించండి. అందుకే హోంగార్డులకని చెప్తున్నాను, నేను హోంగార్డులకి ఆపోజిట్గా ఏం మాట్లాడట్లేదు. కాకపోతే ఉన్న సిచ్యువేషన్ అది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే ప్రిలిమ్స్ మీరు యాక్సెప్ట్ చేస్తే మీరు అప్లై చేసుకున్నారు కాబట్టి దాని ప్రకారం మీరు మార్క్స్ రాలేదు కాబట్టి ఓకే. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్స్ అలా యాక్చువల్లీ ఇప్పుడు ఆల్రెడీ రిజర్వేషన్స్ 50% వరకు అనేది సుప్రీంకోర్టు తీర్పు. 50% ఓపెన్ కేటగిరీలో 50% అన్ని రిజర్వేషన్స్ కలిపి 50% మించకూడదు అనేది మనకి రాజ్యాంగం ప్రకారం ఉంది. సో దీని ప్రకారం మళ్ళీ వీళ్ళని స్పెషల్ కేటగిరీ కింద రిజర్వేషన్ లాగా కల్పించాలి అంటే అక్కడ ఏమైపోతుందంటే 50% దాటిపోతాయి రిజర్వేషన్స్. సో ఆ ఛాన్స్ ఇవ్వదు కోర్టు, సుప్రీంకోర్టు తీసుకోదు. కాబట్టి ఇది ఎటువంటి హోంగార్డ్ కేసులు అయితేనేమి, స్పెషల్ కేటగిరీ కన్సిడర్ చేయడం కానీ, ఎక్స్ట్రా ఇప్పుడు రిజర్వేషన్ ఇవ్వడం కానీ, మార్క్స్ తగ్గించి సెలెక్ట్ చేయడం కానీ ఇవన్నీ జరగవు, జరగబోవు కూడా. బోర్డుకి ఆల్రెడీ క్లారిటీ ఉంది, బోర్డు మొత్తం సబ్మిట్ చేస్తుంది కోర్టులో. మీరు ఎటువంటి ఇది పెట్టుకోకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి ఫిజికల్గా రెడీగా అయిపోండి. ఇవన్నీ పెట్టుకుని మనసులో లైట్ తీసుకొని నిర్లక్ష్యం వహించారంటే ఈ 2 years మీకు ఇచ్చిన టైం కూడా వేస్ట్ అయిపోద్ది. అది ఒకటి గమనించాలి. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఒకటే, కేసులు మీకు అనవసరం, పట్టించుకోవద్దు. మీదంతా ఇప్పుడు దాకా వెయిట్ చేశారు, చాలా వరకు చాలా జాబ్స్ మానేసి వచ్చి, చాలా జాబ్స్ వదులుకొని కంప్లీట్గా రిజైన్ చేసేసి వాళ్ళు తీసేయడము, ఇలా రకరకాల కష్టాలు పడుతూ ఇంతవరకు చదువుకుంటున్నారు. ఈ 4 నెలలు కష్టపడండి, అయిపోతుంది మీది. తర్వాత ఎవరు ప్రొఫెషనల్గా వాళ్ళు వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఓకేనా? ఈ 4 నెలలు కష్టపడండి, మీ జీవితం సక్సెస్ చేసుకోండి, హ్యాపీగా ట్రైనింగ్కి వెళ్ళండి, మంచిగా మెడికల్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ 4 నెలలు బైక్ రైడ్ చేసేవాళ్ళు, జర్నీ చేసేవాళ్ళు కొంచెం ప్రమాదాలకు దూరంగా ఉండడానికి చూడండి. ఎక్కువ బైక్ రైడ్స్ తగ్గించండి, ఎందుకంటే అన్ని రోజులు మన చేతుల్లో ఉండవు. కాకపోతే సేఫ్టీగా ఉండండి, ఈవెంట్స్ మంచిగా ప్రాక్టీస్ చేయండి, మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళండి. కొంచెం ఇది వింటర్ కాబట్టి కొంచెం దానికి తగ్గట్టుగా వేడి నీళ్ళు తాగడము, హెల్త్ కేర్ తీసుకుంటూ గ్రౌండ్ వర్కౌట్ మంచిగా చేసుకోండి. కొంచెం ఎర్లీగా మంచున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించుకొని తెల్లవారుజామున వెళ్ళడము, లేదా మంచు లేదంటే కొంచెం ఎర్లీగా వెళ్ళి వచ్చి చదువుకోవడము. ఈవినింగ్ టైంలో ఎక్కువ, ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఎక్కువ వెళ్ళేదానికి ప్రయత్నించండి, ఎర్లీ మార్నింగ్ మిస్ అయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళు. ఓకేనా? ఏపీఎస్పీకి ఖచ్చితంగా మేము సెలెక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు 2 times ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో వీక్లీ షెడ్యూల్ చెప్తాను, ground preparation day by day A workout చేయాలి, ఎలాంటి వర్కౌట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలోనే పెట్టేస్తున్నాను. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే please do like and subscribe. Thank you for watching. Jai Hind.